ఇక మొదలెడదామా?
మొదలు పెట్టండి.
సర్వైవల్ ఆఫ్ the fittest లో భాగంగా బిగ్ బాస్ ఇస్తున్న మూడవ ఛాలెంజ్ పట్టుకునే ఉండు లేదా పగిలిపోతుంది.
ఇంటికి వెళ్ళేంత వరకు ఈ కలసం చెయ్యి మారకూడదు, చెయ్యి జారకూడదు.
జారితే
మీ అబ్బాయి జీవితం అడ్రస్ లేకుండా పోతుంది.
ఈ ఛాలెంజ్ గెలవడానికి మీరు చేయవలసిందల్లా ఫ్రేమ్ మీద హ్యాండిల్ కి కట్టి ఉన్న మేకు బలూన్ కి తగలకుండా ఉండేలా చూసుకోవడం.
ఊరుకోవా చిన్న శాస్త్రి, ఏదో చేస్తావు నువ్వు. చేయి చేర్చుకోవడానికి ఆయన ఉన్న చిన్నపిల్లడా? అయినా పెద్ద శాస్త్రి గారు ముహూర్తం పెట్టిన తర్వాత అన్ని సవ్యంగానే జరుగుతాయి.
ముందుకి ముందుకి ముందు తీసుకురా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నీ చూపులే నా ఊపిరి.
మణికంఠ పాట పాడుతున్నాడు.
ఓసారిలా
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఓసారిలా ఓసారి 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 ఓసారిలా.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
అయ్యో దాంతోనే సగం.
దుర్గమ్మ గారు, దయచేసి మీరట్ట పళ్ళు బయట పెట్టి నవ్వకండి. ఊళ్ళో జనాలకి దడుపు జ్వరాలు వస్తున్నాయి.
పృథ్వీ మన కోసం ఒక పాట పాడతాడు ఇప్పుడు.
పాడు పాడు గజాల. Okay, 1 minute sir. Okay okay sir.
రాబోయి చందమామ మా వింతగాథ వినుమా.
హౌస్ లో అయితే విష్ణు కోసం బిగ్ బాస్.
ఉండిపోరాదే గుండె నీదేలే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
గుండెకే నన్నే.
It's okay, దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.